అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్కి వస్తున్నటువంటి IT కంపెనీల మీద వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. యాక్చువల్గా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారి చొరవతో టీసీఎస్ కంపెనీ వైజాగ్కి రావడం జరిగింది. అది ఇండియాలోనే దిగ్గజ IT company. ఆ కంపెనీని మన స్టేట్కి తీసుకురావటానికే ప్రభుత్వం కొన్ని రాయితీలు ఇచ్చింది. ఏం రాయితీలు ఇచ్చింది? ఆ కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి భూములు కట్టబెట్టింది. ఎందుకు కట్టబెట్టింది? టీసీఎస్ అనేది ఒక దిగ్గజ IT సంస్థ కాబట్టి ఆ సంస్థ వైజాగ్లో పెట్టుబడులు పెడితే మన ప్రభుత్వం రాయితీ ఇస్తే మిగిలిన అటువంటి దిగ్గజ కంపెనీలు కూడా వైజాగ్కు వస్తాయని చెప్పి ఆ విధంగా వ్యవహరించింది. దాంతో టీసీఎస్ కంపెనీ వైజాగ్కి వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళు ఏ రకంగా విమర్శించారు? అదిగో తొంభై తొమ్మిది పైసలకి వేల కోట్ల విలువలు చేసే భూముల్ని వాళ్ళకి అక్రమంగా కట్టబెట్టేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి మాట్లాడారు, విమర్శించారు. కానీ ఆ కంపెనీ రావటం వల్ల పన్నెండు వేల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి వీళ్ళు మాట్లాడలేదు. ఆ రోజు కేవలం భూములు ఉచితంగా ఇచ్చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం యొక్క లైన్ ఏంటి? వాళ్ళకి తక్కువ రాయితీలకి భూములు ఇస్తే ఆ కంపెనీ ఇక్కడ పెట్టుబడులు పెడుతుంది, అదేవిధంగా ఉద్యోగాలు కల్పిస్తుంది. ఆ కంపెనీ రావటం వల్ల మిగిలిన కంపెనీలు కూడా దిగ్గజ కంపెనీలు వైజాగ్కి వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి వాళ్ళు ఆ విధంగా ఆలోచించి ఆ స్టాండ్లో ముందుకెళ్ళటం జరిగింది. ఇప్పుడు వైజాగ్కి గూగుల్ ఏఐ డేటా సెంటర్ రావటం రీసెంట్గా జరిగింది. ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని మీద ఏ విధంగా బుద్ధ చెల్లుతున్నారు? ఈ డేటా సెంటర్ల వల్ల ఎటువంటి ఉద్యోగాలు రావు, మళ్ళీ పైగా ప్రభుత్వం ఎక్కువ రాయితీలు ఇచ్చింది, ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇచ్చేసింది గూగుల్కి. దీనివల్ల రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం లేదు, ఉద్యోగాలు రావట్లేదు, రాయితీలు కూడా ఎక్కువ ఇస్తుంది, రాష్ట్రానికి ఏం ఉపయోగం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడేమో భూములు ఉచితంగా ఇచ్చేసారు అన్నారు, ఉద్యోగాలు వచ్చే చోటేమో ఉద్యోగాలు వస్తాయని చెప్పి మాట్లాడలేదు. ఇక్కడేమో ఉద్యోగాలు రావు, అదేవిధంగా ఎక్కువ రాయితీలు ఇచ్చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. కానీ గూగుల్ అనే ఒక దిగ్గజ సంస్థ పదిహేను బిలియన్ల డాలర్ల పెట్టుబడి పెడుతుంది మన స్టేట్లో. ఆ వాయిస్ని గట్టిగా వినిపించట్లేదు. ఉద్యోగాలు రావు, ఎక్కువ రాయితీలు ఇచ్చేస్తున్నారు. ఫోన్లే ఉద్యోగాలు రావు, ఎక్కువ రాయితీలు ఇచ్చేస్తున్నారు. వైసీపీ అంటున్నట్టు కూటమి ప్రభుత్వం గూగుల్ విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయం తప్పే అని చెప్పి అనుకోవచ్చు. కానీ వీళ్ళు కంపేర్ చేస్తున్నారు కదా, వైసీపీ హయాంలో అదానీ డేటా సెంటర్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అదానీ డేటా సెంటర్తో పాటుగా IT హబ్ను కూడా వాళ్ళు డెవలప్మెంట్ చేయాలని చెప్పి మేము కమిట్మెంట్ తీసుకున్నాం వాళ్ళ చేత. దాని ద్వారా ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి. మేము చేసినట్టు కమిట్మెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం గూగుల్ విషయంలో చేయట్లేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా వీళ్ళు అదానీ డేటా సెంటర్తో కమిట్ అయిన తర్వాత తొమ్మిది నెలల అధికారంలో ఉన్నారు. తొమ్మిది నెలల అధికారంలో ఉన్నప్పటికీ ఏ ఒక్క పని ప్రారంభం కాలేదు అక్కడ. అదానీ డేటా సెంటర్కి సంబంధించి ఏ ఒక్క పని ప్రారంభం కాలేదు.
పోనీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ అదానీ డేటా సెంటర్ విషయంలో ప్రభుత్వం ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కదా, ఆ పర్మిషన్లు రద్దు చేయటం, ఆ జీవోలు రద్దు చేయటం ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. అయినా కానీ అక్కడ ఇప్పటికి కూడా ఎటువంటి పనులు జరగలేదు. రెండు వేల ఇరవై మూడు మే నా మే నాలుగో తారీఖున మే ఇరవై నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన చోట ఇప్పటికీ పనులు జరగలేదు. దాదాపుగా మూడేళ్లు గడుస్తుంది, అక్కడ ఎటువంటి పనులు జరగట్లేదు నాయన. మీరు కమిట్మెంట్ చేసుకున్న చోట ఎటువంటి పనులు జరగట్లేదు. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అదానీ డేటా సెంటర్ని కట్టుకోకుండా ఏం ఆపలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి భూములు వాళ్ళ కిందే ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి పనులు అక్కడ ప్రారంభించట్లేదు. అందులోకి మన జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆ భూములు లీజుకి ఇవ్వలేదు, అక్కడ సేల్ డీడ్ చేసాడు. ఎకరం నూట ముప్పై కోట్లుగా ఎంతకో సేల్ చేసాడు అక్కడ. ఇక్కడ మనం టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకి కొన్ని సంవత్సరాలకు లీజ్ ఇస్తే నానా రాద్ధాంతం చేశారు. అక్కడ డేటా సెంటర్కి మన జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల ఎకరాలు సేల్ డీడ్ చేసాడు డైరెక్ట్. ఏ పరిశ్రమ వచ్చినా ప్రభుత్వాలు వాళ్ళకి భూముల్ని లీజుకి ఇస్తాయి, సేల్ డీడ్ చేయు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి అదానీ మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల ఆ భూముల్ని సేల్ డీడ్ చేసేయటం జరిగింది ఆ రోజున. కానీ ఇప్పటికి కూడా అక్కడ ఎటువంటి పనులు ప్రారంభం కాలేదు. ఈరోజు గూగుల్ డేటా సెంటర్ గురించి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగాల విషయంలో గాల్లో లెక్కలేస్తుంది, గూగుల్ రావటం వల్ల ఏయో కంపెనీలు వచ్చేస్తాయని చెప్పి ప్రచారం చేసుకుంటుంది అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు కమిట్మెంట్ చేసిన చోట ఏమన్నా బిల్డప్ చేసి ఉంటే కనుక కనీసం వీళ్ళు కమిట్ అయిన తర్వాత తొమ్మిది నెలలు అధికారంలో ఉన్నారు. ఆ తొమ్మిది నెలల్లో ఒక పహారీ గోడ కూడా కట్టలేదు అక్కడ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం చేసుకుంది. రానున్న మూడేళ్ల కాలంలో ఆ గూగుల్ అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయలేదనుకో, వీళ్ళని కూడా వైసీపీ వాళ్ళని ఏ విధంగా విమర్శించారో ఆ విధంగా విమర్శిస్తాం. కానీ గూగుల్ అనే సంస్థ వైజాగ్కి రావటం మాత్రం అది గేమ్ చేంజింగ్ మూమెంట్ వైజాగ్కి. దాన్ని వీళ్ళు తీసుకోవట్లేదు. కానీ పక్క స్టేట్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలు మాత్రం అక్కడ ఉన్నటువంటి అధికార పక్షాలని గూగుల్ డేటా సెంటర్ విషయంలో విమర్శిస్తుంది. ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా ఇంత పెద్ద ప్రాజెక్టు వెళ్ళిపోయింది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు అధికార పక్షాలను విమర్శిస్తున్నాయి. కానీ మన దగ్గర ఉన్నటువంటి ప్రతిపక్షం వచ్చిన దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ గూగుల్ డేటా సెంటర్ విషయంలో, అదేవిధంగా వైజాగ్కు వస్తున్నటువంటి IT కంపెనీల విషయంలో వైసీపీ వ్యవహరిస్తున్నటువంటి తీరుపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలానే వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.